A B K news పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు.
పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు. ఉత్తరాంధ్ర చిరంజీవి యువత అధ్యక్షులు యలమంచిలి సిహెచ్ ఎల్లాజీ మరియు సదా ఆధ్వర్యంలో ఉచిత మెగా రక్తదాన వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరాలను విశాఖ తూర్పు నియోజకవర్గం టీడీపీ యువ నాయకుడు వెలగపూడి ప్రతాప్ రుద్ర, ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ గొలగాని మంగవేణి ప్రారంభించారు. రక్తదాన శిబిరానికి, మెడికల్ క్యాంపుకు ప్రజల నుండి మంచి స్పందన లభించింది. చిరంజీవి అభిమానులు రక్తదానం చేశారు. ప్రజలకు పలువురు వైద్య నిపుణులు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ రుద్ర, మంగవేణి, ఎల్లాజీ స్వామి మాట్లాడారు. సినీ హీరోల అభిమానులు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం పట్ల అభినందనలు తెలిపారు. సమాజానికి ఉపయోగపడే సేవా కార్యక్రమాలు చేసి తమ అభిమాన హీరోకి మంచి పేరు తీసుకురావాలని వక్తలు సూచించారు. ఆప్ సబ్ కి ఆవాజ్ స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్ శివ వడ్లమూడి ఆధ్వర్యంలో కేర్ హాస్పిటల్, అగర్వాల్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో బావిశెట్టి కిరణ్ కుమార్ సెక్రటరీ, చల్లా చందు గారు అరవై తొమ్మిదవ వార్డు మహిళా అధ్యక్షురాలు Kommula Bhargav Vamsi specialist helping hands Adapa Satyavaraprasad గారు, Satya group construction C E O Adapa Bhavan Kumar, అరవై తొమ్మిదవ వార్డు వైస్ ప్రెసిడెంట్ పాల్గొన్నారు. డాక్టర్ సోదన్ సూపరింటెండెంట్ ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజల యొక్క పుట్టినరోజు అని చెప్పొచ్చు. ఎందుకు ఆ మాట చెప్పడం జరిగిందంటే, గతంలో I mean last year నాకు మస్కట్ నుంచి ఒకరు కాల్ చేశారు. ఆయన పేరు రామ్దాస్ చందక్ గారు. ఆయన నాకు ఫోన్ చేసి ఒక ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలంటే కిరణ్ గారు, కొంచెం పేషెంట్ ఎమర్జెన్సీలో ఉన్నారు, ఇబ్బందులో ఉన్నారు, ఆ పలానా హాస్పిటల్ ఉన్నారు, కొంచెం అరేంజ్ చేయండి అని రాత్రి నాకు around eleven thirty twelve thirty ఆ అరేంజ్ ఫోన్ చేస్తే వెంటనే నేను ఇమీడియట్గా వాళ్ళతో ఫాలోఅప్ చేసి అరేంజ్ చేయడం. ఆ టైంలో రావు రావు గారును రాజ్కుమారి గారు చాలా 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 తొందర తొందరగా స్పందించి ఇమీడియట్గా ఆ యొక్క పేషెంట్ని ఇమీడియట్గా హెల్ప్ చేసి ఆ వెంటనే ఆ పేషెంట్ చాలా హెల్ప్ఫుల్ అయింది. చాలా ఆయన బయటకు వచ్చి చాలా వాళ్ళ పేషెంట్ యొక్క అటెండెన్స్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మేము కూడా ఆయన వ్యక్తిత్వానికి అభిమానులు ఏమని చెప్పి అన్నారు. ఆ ఉదాహరణతో ఈరోజు చిరంజీవి గారు పుట్టినరోజు, పద్మభూషణ్ చిరంజీవి గారు పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కన్నుల పండుగ జరిగింది. ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణంలో ముఖ్యంగా విశాఖపట్నం లాంటి గ్రీన్ సిటీ, ఎందుకంటే స్టీల్ సిటీ అంటారు, విశాఖపట్నం గ్రీన్ సిటీ అంటారు, టూరిజంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇండియా నెంబర్ వన్ పొజిషన్లో తీసుకెళ్ళి ఈ ప్రభుత్వం చాలా అంతగా అనేక రకాలుగా కృషి చేస్తుంది. సో ఈవెన్ ఈ మధ్యకాలంలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా విశాఖపట్నం ఎక్కడం అనేది ప్రపంచంలో ఇది మొట్టమొదటిసారిగా జరిగింది. సో ఇలాంటి వాతావరణంలో, ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో సముద్ర తీరంలో ఇది జరగడం అనేది ఒక ఒక హై ఫీస్ట్, ఒక కళ్ళు పండే ప్రపంచవ్యాప్త చిరంజీవి అభిమానులందరికీ. ఆయనకి డ్యాన్స్కి ఫ్యాన్స్ ఉండొచ్చు, డైలాగ్స్కి ఫ్యాన్ ఫ్యాన్స్ ఉండొచ్చు, ఫైట్స్కి ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ వ్యక్తిత్వానికి ఫ్యాన్స్ ఉండడం అనేది హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు.
నేత్ర నేత్రాలయం కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ, ఇలా ఎన్ని చెప్పుకున్నా కూడా తక్కువే. ఎంత చెప్పుకున్నా, ఎంత ఒదిగినా ఎదిగినా కూడా ఒదిగిన వ్యక్తి, ఏకైక వ్యక్తి నాకు తెలిసి చిరంజీవి గారే తెలుగు ఇండస్ట్రీలో. ఆయన చూసి చాలామంది ఒక మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. Thank you ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఉత్తరాంధ్ర అధ్యక్షుడైన సదా గారికి, మరి ఎల్లాజీ గారికి, మరి కేర్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు లాస్ట్ మినిట్లో అయినా శోధన్ గారికి అండ్ ఆశీష్ గారికి, మన కార్డియాలజిస్ట్ డాక్టర్ ప్రవీణ్ గారికి కూడా, యాజమాన్యానికి, అగర్వాల్ యాజమాన్యానికి కూడా అందరికీ, రావు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను.
ప్రవీణ్. టీవీలో చూస్తున్న ప్రేక్షకులకు మరియు ఇక్కడ కూర్చున్న సభలో సభ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు పద్మవిభూషణ్ పొందినటువంటి మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భముగా ఉత్తర్ ఆంధ్ర మెగాస్టార్ చిరంజీవి గారు ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సదా గారు మరియు ఎల్లాజీ గారు ఇన్ అసోసియేషన్ విత్ ఆప్ సబ్కి ఆవాజ్ అనే ఎన్జిఓ ఆర్గనైజేషన్ నిర్వర్తిస్తున్నటువంటి ఉచిత వైద్య శిబిర కేంద్రంలో కేర్ హాస్పిటల్కి ఇచ్చిన అవకాశాన్ని బట్టి, వారు అందజేసిన ఎక్విప్మెంట్ బట్టి ప్రెసిడెంట్ అయినటువంటి శివ వడ్లముడి గారికి, మెంబర్స్ అయినటువంటి భార్గవ్ గారు, భవన్ గారు, వంశీ గారు, సత్య గారు, కురీల స- సూర్యప్రకాష్ గారు మరియు చల్లా చంద్ర చ- చందు గారికి అండ్ నేషనల్ జనరల్ సెక్రటరీ అయినటువంటి భవిశెట్టి కిరణ్ కుమార్ గారికి, ఆ, డాక్టర్ శోధన్ గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. డాక్టర్ శోధన్ అనగా మెడికల్ సూపరింటెండెంట్, కేర్ హాస్పిటల్. ఈరోజు డాక్టర్ ప్రవీణ్ గారు ఫెలోషిప్ ఇన్ కార్డియాలజిస్ట్ మరియు నేను డాక్టర్ ఆశీష్ ఈ మెడికల్ క్యాంప్కి వచ్చి అనేక సంఖ్యలో ఉన్న వైద్య పేషెంట్స్కి, జనానికి అవేర్నెస్ క్రియేట్ చేశాం అబౌట్ బీపీ, షుగర్స్, పిఎఫ్టి అంటే pulmonary function test regarding lungs, ఊపిరితిత్తుల గురించి మరియు గుండె సమస్యల గురించి అవేర్నెస్ క్రియేట్ చేసి మెడికల్ కన్సల్టేషన్ ఇచ్చి ఫ్రీగా మందులు, సౌ సౌకర్యాలు అందజేసి ఉన్నాం. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రావు గారు ఆధ్వర్యంలో చిరంజీవి ఫ్యాన్స్ ఎంతో ఉత్సాహంతో రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వర్తించినటువంటి సక్సెస్ఫుల్ చేయడానికి సంబంధించినటువంటి వైద్యులకు, వాలంటీర్స్కును, ఆర్గనైజర్స్కుని, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. జై హింద్.
చిరంజీవి గారి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు. జై చిరంజీవ, జై జై చిరంజీవి.
పద్మభూషణ్ శ్రీ కొణిదెల పవన్ ఆ,
నమస్కారం. పద్మ విభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి బర్త్డే విషెస్ సందర్భంగా organisations, N G Os, fans association members, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క జనాలందరికీ కూడా హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఒక సదుద్దేశంతో పెట్టిన ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నో జరగాలని మనసారా కోరుకుంటున్నాను సార్. ఈ కార్యక్రమానికి కేర్ హాస్పిటల్ వారు, అట్లానే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ తరపు నుంచి బ్లడ్ బ్యాంక్ డొనేషన్ క్యాంపు, అలాగే డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ తరపు నుంచి I screening camp conduct చేయడం జరిగింది. సో ప్రజలకు ఏదైతే మేము చేయాలనుకున్నామో అవేర్నెస్ వరకు మనం చేయగలుగుతున్నాం అంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, సో మా సైడ్ నుంచి మేము ఏం చేయాలనుకున్నా మీరు వాళ్ళ హాస్పిటల్కి రాగలిగితే డెఫినెట్లీ మేము చేసి పెడతాం sir. Thank you so much అండి.
అందరికీ నమస్కారం. నా పేరు యలమంచిలి సదాశివరావు, ఉత్తరాంధ్ర చిరంజీవి అధ్యక్షుడు. మేము చిరంజీవి గారితో నాలుగు దశాబ్దాలకు పైగా ప్రయాణం చేశాం. మరి ఆయన అంటే మాకు ఎనలేని అభిమానం. ఎంత అభిమానం అంటే మేము ఇంకా ఏంటంటే దేవుడితో సమానంగా మేము ఆయన్ని ఆరాధించే మనస్తత్వం కలిగిన అభిమానులు మేము. మరి ఆయన ప్రతి సంవత్సరం కూడా మేము సేవా కార్యక్రమాలు తన తన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు ప్రతిదీ కూడా మేము చేస్తుంటాం. ఆయన సేవా స్ఫూర్తి మాకు ఆదర్శంగా భావించి మరి ఆయన గత ఇరవై రెండు దశాబ్దాల పైగా రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఆయన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఒక అవగాహన కల్పించి రక్తాన్ని ఇస్తే ఎటువంటి ఒక మనిషి జీవితాన్ని మనం కాపాడవలసిన వారు అవుతామని చెప్పి ఆ సదు సదుద్దేశంతో ఆయన తన సొంత వ్యయంతో Chiranjeevi charitable trust blood bank అని స్థాపించి మరి ఆయన ఆ కార్యక్రమాలు అప్పటి నుంచి నిరంతరం కొనసాగుతూనే ఉంది. మరి ఆయన ఆశయాలకి అనుగుణంగా మా అభిమానులు అందరం కూడా ప్రతి ఏటా కూడా ఆయన పుట్టినరోజుని కూడా ఘనంగా నిర్వహిస్తూ మరి రక్తదాన శిబిరాలు ప్రతి వాడవాడలా కూడా మరి నిర్వహించడం కూడా జరుగుతుంది. మరి ఈ సంవత్సరం డెబ్బైవ జన్మదినం ఆయనకి. మరి ఆ జ ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మేము ఇక్కడ అప్పుగారు ఎంవీపీ కాలనీ జంక్షన్లో ఉన్నటువంటి మా సోదరులందరం, అలాగే మా ఈ అప్పుగారు చిరంజీవిత అధ్యక్షుడైనటువంటి శ్రీ ఎల్లాజీ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరంతో పాటు ఉచిత వైద్య శిబిరం కూడా నిర్వహించడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మాకు తమ సహాయ సహకారాలు అందించినటువంటి ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సింది రెడ్ క్రాస్ రావు గారికి, అలాగే కేర్ హాస్పిటల్స్ యాజమాన్యానికి, అలాగే అగర్వాల్ ఐ హాస్పిటల్ యాజమాన్యం వారికి, మరి అలాగే మాకు సబ్కి ఆప్ సబ్కి ఆవాజ్ మరి కిరణ్ గారికి కూడా మేము మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై చిరంజీవ, జై జై చిరంజీవ.
జై చిరంజీవి.